అన్ని నియోజకవర్గాల్లో, కర్నూలులో అన్ని నియోజకవర్గాలు అనుకో, ముఖ్యంగా పశ్చిమ మండలాల్లో అనుకో, నీళ్ల సమస్య ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో. వీళ్ళ ప్రాజెక్టుల వరకు తయారు చేయడం వరకు నిష్ణాతులు వీళ్ళు, తర్వాత డబ్బులు రావాలిగా. మీరు ఇక్కడ మినిట్స్ ఇక్కడ ఏం జరుగుతుంది అని మినిట్స్ ప్రశ్నిస్తా ఉన్నారు బాగా. నేను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మిమ్మల్ని అక్కడి నుంచి డబ్బులు పంపించే పని కూడా మినిట్స్లో రాయండి అని చెప్తాను నేను.
ఆ- ఆ- ఇక్కడే డబ్బులు ఉన్నాయి.
ఆ డిమాండ్ లేకుండా
నేను ఇప్పుడు చెప్తుంది మీరు మీరు ఎట్లా చెప్తారు?
ఎక్కడ లేవప్పా మా దగ్గర.
డెబ్బై రెండు కోట్లు సర్ప్లస్ బడ్జెట్ ఇక్కడ ప్రవేశపెడితే వాళ్ళు ఆ డబ్బులు ఎటుపోతున్నాయి అనేది ఆపుకోండి.
ఒకటి ఒకటి చెప్తాను చూడండి, ఒక నిమిషం ఒక నిమిషం దినకర్ గారు, ఒక నిమిషం.
అది ఒక ఒక సెకండ్ సార్,
మీరే చెప్తే ఎట్లా, మేము చెప్పేది కూడా వినాలిగా.
డెబ్బై రెండు కోట్లు అంటే ఆదోని కూడా కంప్లీట్ చేయొచ్చు.
అదే కాదా, నువ్వు చెప్పేది వింటే ఎట్లా, మేము మేము చెప్పేది కూడా వినాలిగా. అట్లా కాదు, ఇప్పుడు ఆదోనిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు బండు పాడైపోయి ఎన్ని సంవత్సరాలు అయిందబ్బా?
డబ్బులు ఉన్నాయి.
ఐదేళ్ళు అయింది. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కెపాసిటీతో నీళ్లు నింపుతా ఉన్నారు. దాన్ని రిపేర్ చేయడానికి డబ్బులు కూడా లేవు అని చెప్తారు ఇక్కడ. మామూలు చెప్పడం వరకు బాగానే ఉంది, వచ్చేసినాయి వచ్చే ఎక్కడ డబ్బులు ఉన్నాయో, ఎందుకు రిపేర్ చేయరు, డబ్బులు ఉంటే ఎందుకు రిపేర్ చేయరు మీరు? నాకు ఇక్కడ డబ్బులు లేవని చెప్తారు మీరు, ఆయన ఏమంటే డబ్బులు బ్రహ్మాండంగా వచ్చేసినాయి అంటాడు. ఏది నిజం ఇంతకీ?
అన్న, ఇదైతే కరెక్ట్ అన్న చెప్పినది. మేము ఏంది పెట్టమన్నా పైసలు లేవని అంటారు. ఇప్పుడేమో ఇంత ఉంది కాబట్టి ఇన్కమ్ ఇంత ఉంటుంది, ఇప్పుడు వస్తామన్నారు.
అట్లా కాదు, డబ్బులు లేవు ముర్రు అంటే ఇప్పుడు నేను కలెక్టర్ గారి దగ్గరికి వస్తాను, డబ్బులు లేవని ప్రతి ఒక్క దేనికైనా డబ్బులు లేవు అంటాడు ఆయన.
మేము మాకు
ఉన్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో చెప్తా
ఎక్కడికి వెళ్దాం?
చెప్పండి కమిషనర్ గారు, కమిషనర్ గారు డెబ్బై రెండు కోట్ల సర్ప్లస్ ఏంటి?
చెప్తా. ఇవాళ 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 మీ ఇవాళ
Why how you shown it? Tell me.
Sir but సార్ గౌరవ సార్, గౌరవ ప్రజాప్రతినిధులు గారికి, చైర్మన్ గారికి తెలియని విషయం కదా సార్.
ఎంత ట్యాక్స్ కలెక్ట్ చేస్తే మీకు అంత అమౌంట్ వస్తుంది? మీరు కలెక్ట్ చేస్తున్నారా?
బడ్జెట్ అనేది estimate, it is only expected sir. So అది రియాలిటీలోకి వచ్చేలాగా అంత రియలైజేషన్ అవుతుంది.
ఎక్స్పెక్టెడ్ అనే కాదా, లేవు అని చెప్పప్పా నువ్వేం ఎక్స్పెక్టెడ్ ఇట్లాంటి వర్డ్స్ అనే అఫీషియల్ వర్డ్. డబ్బులు లేవు పంపిస్తారా? మినిట్స్లో అది రాసి పైకి వెళ్ళి సీఎం గారికి చెప్పి, అయ్యా నేను కర్నూలు జిల్లాలకి వెళ్ళా, భయంకరంగా ఉంది, డబ్బులు లేవు, దయచేసి అక్కడ పంపించాలా, వంద రెండు వందల కోట్లు ఐదు వందల కోట్లు పంపించాలా అని అక్కడ పోయి మమ్మల్ని దబాయిస్తా ఉంటాడు. నేను ఈ కలెక్టర్ గారికి వంద సార్లు ఫోన్ చేస్తాను, ఆయన డబ్బులే లేవంటాడు. ఇంజనీర్లకు ఫోన్లు చేస్తాను, రూపాయి లేదు సార్ వెయిట్ చేస్తున్నామంటారు. ప్రపోజల్స్ తయారు చేసామంటారు, ప్రపోజల్స్ పేపర్ల వరకే పరిమితమైనవి. నేను పోయి విజయవాడలో పేపర్లు ఇచ్చి వస్తా ఉన్నాను మంత్రుల దగ్గర, సెక్రటరియట్లో కలిసి, వాళ్ళు పంపించట్లేదు. రివ్యూలు మాత్రం ఇది మూడో రివ్యూ. నేను అరవమంటే ఎంతసేపు అరుస్తాం, ఒకటో రివ్యూలో అరుస్తాం, రెండో రివ్యూలో అరుస్తాం, మూడో రివ్యూలో అరుస్తాం. ఇంక మమ్మల్ని జీవితకాలం అరుస్తానే ఉండమంటే మా ఊర్లో పనులు ఎప్పుడు అయ్యేది, మా వాళ్ళు నీళ్ళు ఎప్పుడు తాగేది? తాగడానికే నీళ్ళు ముర్రు అంటే.